నెల్లూరు రూరల్ మండలంలోని మొగళ్లపాలెం గ్రామంలోని ఎంపీపీ school ప్రాంగణం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం విందుగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశంపై స్థానిక ప్రధానోపాధ్యాయులు సునంద విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ పలు అంశాలపై చర్చించుకున్నారు. ఆత్మీయ సమావేశానికి హాజరైన పిల్లల తల్లులకు తొక్కుడు బిళ్ళ, మ్యూజికల్ చైర్స్తో పాటుగా డాన్స్ కాంపిటీషన్స్ కార్యక్రమాల్లో పాల్గొని చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ పండుగ వాతావరణంలో చిందులు వేస్తూ అల్లరి చేశారు. ఒక శుభ పరిణామంగా పాఠశాలకు ఆహ్వానిస్తూ పిల్లలు ఇన్విటేషన్ కార్డుతో తల్లిదండ్రులకు పిలుపునివ్వటం చాలా సంతోషకరంగా ఉందని స్థానిక పాఠశాలల్లోని ప్రధానోపాధ్యాయురాలు సునంద, ఉపాధ్యాయురాలు భారతి విద్యార్థిని విద్యార్థులకు విద్యతో పాటుగా పాఠశాలలో జరిగేటటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎంతగానో కృషి చేస్తున్న సేవలు భేష్ అని గ్రామస్తులు కొనియాడారు. అనంతరం ఈ కార్యక్రమానికి సహకరించిన నరసయ్యకు పాఠశాల చైర్మన్కు శాలువలతో సత్కరించి అనంతరం నిర్వహించిన కాంపిటీషన్లో గెలుపొందిన తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు.
సౌత్ మోపూర్ పంచాయతీ మొగలపాలెం గ్రామం నందు నా పేరు వచ్చి ముందుగా నర్సయ్య, మనోహరపు నర్సయ్య, వార్డ్ నెంబర్. నేను ఈ మొగలపాలెం గ్రామం సౌత్ మోపూర్ పంచాయతీలో ఈ మెగా అనే ప్రోగ్రాం వల్ల ఈరోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి ఇంకా టైం ఉన్నా కూడా సంక్రాంతి పండగ చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అలా అనిపిస్తుంది ఈరోజు మాకు. ఈరోజే సంక్రాంతి చేసుకుంటున్నామేమో అంటే చిన్ననాటి మేము తొక్కిడి బిళ్ళలు అయితే, కబడ్డీలు అయితే, ఇట్లాంటి చాలా చాలా గేమ్స్లు ఉంటాయి. ఇలా అన్నీ ఈరోజే మేము చూస్తున్నట్టుంది. ఈరోజు చిన్ననాటి చేసినన్నీ కూడా ఈరోజు గుర్తుకొస్తున్నాయి మాకు. అలా మాకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామంలో సునంద మేడం కానీ, మా పాఠశాల school అందరం భారతి మేడం కానీ మా school తరపున బాగా ప్రోత్సాహంగా పిల్లకాయలని ముందుకు తీసుకుపోవడం, గేమ్స్ కానీ ఏది కూడా బాగా ఎక్స్ప్రెస్గా తీసుకొని బాగా మాకు పిల్లకాయలకు కానీ మాకు కానీ తల్లిదండ్రులకు parents అందరికి కూడా చాలా చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన తొక్కుడు బిచ్చ, ఈ మ్యూజికల్ చైర్స్ ఇలాంటివన్నీ ఆడుతుంటే ఏదో ఎప్పుడో చిన్నప్పుడు జరిగిపోయిన విషయాలు ఎన్నో గుర్తుకొస్తున్నాయి. చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు ఈ విధంగా ఆడుతుంటే. ఈ వయసులో ఈ విధంగా ఆడడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది.
ప్రైవేట్ స్కూల్లో బాగా గొప్పగా చెప్తున్నాను కానీ కాదు, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో నుంచి చదివిన వచ్చిందాన్ని నేను. మా ఈడ బాగా మేడం కానీ, భారతి మేడం కానీ, సునంద మేడం కానీ బాగా స్టడీస్ అంతా బాగుంది. ఇక్కడ ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన తొక్కుడు బిచ్చ, మ్యూజికల్ చైర్సు, డ్యాన్సు. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. కానీ ఈరోజు నేను ఆడతానని నేను అనుకోలేదు. అప్పుడు ఎప్పుడో ఆడింది, కానీ ఇప్పుడు బాగా చాలా సంతోషంగా ఉంది.
మేడం వాళ్ళు బాగా సెలబ్రేషన్ చేశారు. parents ఇదిలాగా చేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. మా స్కూల్లో కూడా ఈ మాదిరి జరగలేదు. ఇప్పుడే ఇదే ఫస్ట్ టైం నేను చూడటము. చాలా బాగుంది.
మా బడిలో మటుకు బాగా జరిగిపోయింది. ఇంతవరకు ఎప్పుడు చేయలే, ఏడు చేసినట్టు మేడం శుద్ధంగా చేసింది.
పేరెంట్ టీచర్స్ మీటింగు చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం కూడా ఒక parents సక్సెస్గా చెప్పొచ్చు. parents, పిల్లలు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చాలా సందడి చేశారు. ఈరోజు మా school ప్రాంగణము ఒక కళా మందిరంగాను ఒక పెద్ద ఆడిటోరియం మించినటువంటి సందడి మా పరిసరాల్లో కనిపిస్తుంది. ఇదంతా ప్రజలు అంటే ఒక సోషల్గా అందరూ కలిసిపోవడం అనే దానివల్ల జరిగింది. ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవడం అనేది మాకు భలే సంతోషాన్ని ఇచ్చింది. ప్రజలతో కలిసిపోతే ఆ యొక్క parents ఎంత ముందడుగు వేస్తారనేది మాకు ఇలాంటి కార్యక్రమాల ద్వారా మాకు తెలిసినప్పుడు మాకు ఇంకా ఎంతో చేయాలి, పిల్లల కోసం ఎంతో చేయాలనేది రెట్టింపు ఉత్సాహం అయితే మాలో కలుగుతుంది. పిల్లలు శ్రద్ధగా చదువుకొని ఇలాంటి parents వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళు మంచి భవిష్యత్తులో వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉంటే ఎప్పటికైనా ఈ పాఠశాలకు ఒక మంచి పేరైతే వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ పాఠశాలలో విద్యాబుద్ధుల విషయంలో వాళ్ళు చాలా సంతృప్తికరంగా ఉన్నారు. పిల్లలు ఒకప్పుడు ఒక రక వాళ్ళ యొక్క చదువుల విషయంలో అసంతృప్తిగా ఉన్న parents ఈరోజు చాలా సంతృప్తిని వ్యక్తం చేశారు. వాళ్ళ చదువుల విషయంలో మేము ఇంకా కూడా ప్రత్యేకించి మన యొక్క గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఎన్నో ప్రోగ్రామ్స్, మాకు ఇచ్చేటటువంటి ట్రైనింగ్స్ అన్నింటినీ కూడా ఈ పిల్లల చదువు విషయంలో మాకు అవి ఉపయోగపడతాయి. ఆ పిల్లలు కూడా మంచి భవిష్యత్తులో వాళ్ళ యొక్క చదువుల విషయంలో ఒక బేసిక్ అయితే మా పాఠశాల నుంచి వస్తుందని మేము ఆశపడుతున్నాము. కాబట్టి ఈ programme mega parent teachers programme అనేది మా పాఠశాలలో దిగ్విజయంగా సక్సెస్ అయిందని మేమందరం భావిస్తున్నాము. ఈ విషయంగా నేను parents కి, పిల్లలకి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, ఇతర గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ తల్లిదండ్రులకి, పాఠశాల ఉపాధ్యాయులకి మధ్య, పాఠశాల విద్యార్థులకు కానీ ఆత్మీయ సమావేశమని ఒక కార్యక్రమాన్ని ఈరోజు రూపొందించడం జరిగింది. అంటే కేవలం ఇక్కడ తల్లిదండ్రులే కాదు, గ్రామస్తులందరూ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి మన బడి మన భవిష్యత్తు అంటే మన స్కూల్ని డెవలప్ చేసుకునేందుకు అందరి గ్రామస్తులు అందరూ దీనిలో ఇన్వాల్వ్ అవ్వడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఇందులో గ్రామస్తులందరూ కేవలం తల్లిదండ్రులే కాకుండా గ్రామస్తులు కూడా మాకు ఎంతో సహకరించారు. ఇది ఈ కార్యక్రమం అనేది ఇలాంటి జరగడం వలన తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి మధ్య అంటే సత్సంబంధాలు అభివృద్ధి చెందడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని, ఈ కార్యక్రమం ఇంకా విజయవంతంగా జరిగిందని మేము తెలియజేస్తున్నాం.